కూటమి ప్రభుత్వం పేరు చెప్పి బండారు బ్రదర్స్ ఇసుకను దోచేస్తున్నారని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. ఇసుక ర్యాంపులను కూటమి నాయకులే నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. బెల్ట్ షాపులు ఇసుక అక్రమాలకు పాల్పడితే బెండు తీస్తానన్న చంద్రబాబు మొద్దు నిద్రను వీడాలని హాట్ కామెంట్స్ చేశారు జగ్గిరెడ్డి.
చంద్రబాబు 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 నిద్రపోతున్న ప్రభుత్వం, నిద్రపోతున్న అధికారులు. ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను, మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది. మరి ఏదైతే సామెత ప్రకారం ఆడవారి మాటలకు అర్థాలు వేరన్న చందంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకు అర్థాలు వేరని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇసుక ఫ్రీ అని చెప్పిన మరుక్షణం ఈ రోజు సామాన్య ప్రజానీకం అంతా కూడా స్థానికంగా ఇసుక అందుబాటులో ఉన్న వారు ఇసుక తెచ్చుకునే పరిస్థితుల్లో లేరు. ఎంచేతంటే ముఖ్యంగా జొన్నాడలో ఉన్నటువంటి ఏదైతే ఇసుక ఉందో ఆ ఇసుకంతా కూడా మరి తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అయిన చందంగా అన్నదమ్ములు, ముఖ్యంగా బండారు సత్యచంద్రరావు గారు వారి తమ్ముడు రెండు పార్టీల్లో వారి ఉండి కూటమి ప్రభుత్వం పేరు పెట్టి గుట్టలు పెట్టి వాటిని చక్కగా పంచుకుని అమ్ముకునే కార్యక్రమం.